Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి latest new model printed sarees అండి. షిఫాన్ క్వాలిటీతో వస్తున్నాయి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటాయి. అలాగే జిగేల్ రాణి శారీస్ కూడా అంటారు వీటిని అయితే కనుక. చూసారా, శారీ మొత్తం కూడాను క్రాస్ డిజైన్తో మ్యాంగో డిజైన్తో చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్రింటెడ్ కాంబినేషన్, వాషబుల్ ప్రింటెడ్ అండి. మీరు ఎలా ఉతుక్కున్నా కూడా శారీ అయితే పోవడం జరగదు. ప్రింటెడ్ బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ అనేది వచ్చింది. జిగేల్ రాణి శారీస్ కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. ఇది వైలెట్ కలర్, ఈ విధంగా మ్యాంగో డిజైన్తో రావడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి నెమలి గ్రీన్ కాంటం కలరు, ఈ విధంగా క్రాస్ డిజైన్ వచ్చిందండి. ఫస్ట్ టైం మన ఛానల్స్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసి కాఫీ కలరు, ప్రింటెడ్ చూసారు కదా, గోల్డ్ ప్రింటెడ్ వచ్చింది. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే కనుక. అన్ని శారీస్ని చూడండి ప్రతి ఒక్కరు కూడా. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. వన్ శారీ అనే free courier. Please subscribe my channel. Thanks for watching friends. See in the next video.